సీజన్ను బట్టి మార్కెట్లో పండ్లు దొరుకుతుంటాయి. అయితే ఎప్పుడూ తెలిసిన పండ్లనే రుచి చూడడం ఎందుకు? ఈసారి మార్కెట్లోకి వచ్చిన సరికొత్త పండ్లని కూడా ఓ పట్టు పట్టేద్దాం. తిన్నా, పెరట్లో నాటినా కూడా ఎంతో వైవిధ్యంగా ఉండే ఈ ఫలాలను పరిచయం చేసుకుందాం రండి. మనం ఏం తిన్నా ఆ రుచి నాలుక మీద కాసేపే ఉండేది. ఆ తరువాత మామూలైపోతుంది. అదే మిరాకిల్ ఫ్రూట్ తిన్నామనుకోండి, ఓ ప్రత్యేక అనుభూతికి లోనవుతాం. అదేంటంటే చిన్నగా చూడడానికి ఈత పండును పోలి ఉండే ఈ మిరాకిల్ ఫ్రూట్ ఎంతో తీయగా ఉంటుంది. ఆ తరువాత ఏం తిన్నా తాగినా చివరికి వేపాకు, కాకరకాయ వంటి చేదు నోట్లో వేసుకున్నా తీయగానే అనిపిస్తుంది. ఎందుకంటే పండ్లలోని గుజ్జు నాలుక మీద ఓ పూతలా ఉండిపోయి దాదాపు రెండు గంటల పాటు అంతా తీపిమయం అవుతుంది. ఆఫ్రికాలో పుట్టిన ఈ పండును మిరాకల్ బెర్రీ అని, మ్యాజిక్ బెర్రీ అని పిలుస్తారు. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, పీచుతో పాటు పాలీఫెనాల్స్, ఫ్లేవనాయిడ్లు, ఆంథోసైనిన్ల వంటి యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ కారకాలు అధికంగా ఉండి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. సహజ స్వీట్నర్గా పనిచేసే మిరాకిల్ ఫ్రూట్ను మధుమేహం ఉన్నవారు తిన్న రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. అంతర్జాతీయంగా అన్ని దేశాల్లోనూ పండుతున్న మిరాకిల్ బెర్రీని కొన్ని దేశాల్లో క్యాన్సర్ చికిత్సలో భాగంగా చేశారు. కీమోథెరపీ సమయంలో మందుల ప్రభావం వల్ల క్యాన్సర్ బాధితుల నోరు రుచి తప్పి ఏమీ తినలేరు. అలాంటి వారికి ఈ పండ్లను అందించి వారికి జిహ్వా చాపల్యాన్ని పెంచుతారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.